కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలులోకి తీసుకొచ్చిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రారంభ కార్యక్రమం తిరుపతిలోని తుడా భవనంలోని SPORTS COMPLEX నందు నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ చంద్రప్ప, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ పెనుబాల చంద్రశేఖర్, తిరుపతి నియోజకవర్గ కన్వీనర్ అజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి డాక్టర్ నరేష్, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు వేదవతి రాయల్, జిల్లా యువ మోర్చా అధ్యక్షుడు గుండాల నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ ఈ కార్యక్రమం పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుపతి నగరంలోని నలభై మూడు ప్రదేశాల్లో నిర్వహించబడినదని తెలియజేశారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున బిర్సా ముండా జయంతి ఆదివాసీ గౌరవ్ దివస్ సందర్భంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ప్రధాని మోదీ ప్రారంభించారు. ప్రభుత్వం పేద ప్రజలకు అందిస్తున్న వివిధ సంక్షేమ పథకాలు, వాటి ఉపయోగాలు, ఎవరు వీటికి అర్హులు అనే పూర్తి సమాచారాన్ని అట్టడుగు స్థాయి వర్గాల ప్రజలకు వివరంగా చెప్పేందుకు ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. మన ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గాలు, రైతులు, మహిళలు, యువకులు అందరికీ సంక్షేమ ఫలాలను అందించాలనే ఉద్దేశంతో రూపొందించిన వివిధ కార్యక్రమాలు అయిన గరీబ్ కళ్యాణ్ యోజన, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, కిసాన్ యోజన, ఆవాస్ యోజన, మహిళలకు వడ్డీ లేని పదివేల రూపాయలు మొదలైన కార్యక్రమాలను గురించి వివరించారు. తిరుపతిలోని ప్రజలందరూ ఈ కార్యక్రమాలను ఉపయోగించుకొని భారతదేశాన్ని ఒక స్థాయిలో నిలబెట్టే విధంగా అడుగులు వేయాలని, అది మన అందరి బాధ్యత అని తెలియజేశారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్.
నవంబర్ పదహైదు బిర్సా ముండా గారి జయంతితో ప్రైమ్ మినిస్టర్ గారు స్టార్ట్ చేశారు. అయితే భారతదేశాన్ని భారతదేశంలో అత్యధికంగా ఈరోజు యువకులు ఉన్నారు. ప్రపంచ దేశాలతో పోలిస్తే యాక్టివ్గా యువకుల సంఖ్య భారతదేశంలో ఎక్కువ ఉంది. కాబట్టి ఏ దేశం యొక్క దిశ దశ మార్చాలంటే ఆ యొక్క యువకుల వల్లే అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు యువకులకి, పేద బడుగు బలహీన వర్గాలకి, ఈరోజు భారతదేశంలో ఉండే నూట నలభై కోట్ల మంది ప్రజలకి అన్ని రకాల అటువంటి వెల్ఫేర్ స్కీమ్స్, అంటే పేదవాళ్ళని, బడుగు వర్గాలని, రైతులని, గరీబు వాళ్ళని, అదేవిధంగా అన్ని రకాల మనుషుల్ని ఈ యొక్క భారతదేశ జనాభాని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ ఈ స్కీమ్స్ని ప్రవేశపెట్టబడినాయి. అందులో ముఖ్యంగా గరీబ్ కళ్యాణ్ యోజన, అదేవిధంగా పిఎం విశ్వకర్మ యోజన, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి కిసాన్ యోజన, ఆవాస్ యోజన, ఇందిరా హౌసింగ్ ఇది, ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు చేపట్టబడుతున్నాయి. అదే కాకుండా పదివేల రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు కూడా ఈరోజు మహిళలకి ఇస్తున్నారు. వీటన్నిటికీ కూడా ఈ రోజు నుంచి జనవరి తొమ్మిది వరకు తిరుపతి నగరం మొత్తం నలభై మూడు లొకేషన్స్లో ఈ సంకల్ప యాత్ర కొనసాగుతుంది. ఇందులో ప్రజలందరూ కూడా మరీ ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు దీన్ని వాడుకోవాల్సింది, దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈరోజు ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని ఒక స్థాయిలో నిలబెట్టడానికి irrespective of the caste, creed, religion అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకోవడానికి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇటువంటి కార్యక్రమాలని మన దృష్టికి తీసుకొస్తున్నారు, ప్రజలందరి దగ్గరికి తీసుకొస్తున్నారు. వీటిని మనమందరూ కూడా ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా వీటన్నిటిని వినియోగించుకొని భారతదేశంని మంచి స్థాయిలో ఒక స్థాయిలో నిలబెట్టే పరిస్థితిగా ఈరోజు మనమందరం అడుగులు వేయాల్సి ఉంది. మన బాధ్యత కూడాను ఆ దిశగా అందరూ కూడా దీన్ని ఈ సంకల్ప యాత్రలో భాగంగా ఎన్నో వెల్ఫేర్ స్కీమ్స్ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు డిజైన్ చేయబడినాయి. అందులో మరీ ముఖ్యంగా ఈరోజు మనం చూస్తే గరీబ్ కళ్యాణ యోజన దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి ఎనభై కోట్ల మందికి ఐదు కేజీలు బ్రీమ్ రైస్ ఈరోజు ఫ్రీగా ఇవ్వడం అనేది చాలా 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 గొప్ప విశేషము. పేద బడుగు బలహీన వర్గాలకి ఇది చాలా సపోర్ట్ జరుగుతుంది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ దాదాపు ఐదు లక్షల రూపాయల వరకు ఈరోజు irrespective of the caste, creed, religion అందరినీ కూడా పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్న వాళ్ళకి కూడా ఈరోజు ప్రపంచంలోనే భారతదేశంలో ఆయుష్మాన్ భారత్ అత్యంత ఆదరణ పొందినటువంటి పెద్ద స్కీమ్ని ఈరోజు ఆయుష్మాన్ ద్వారా ఈరోజు నరేంద్ర మోడీ గారు మనకు అవకాశం కల్పించారు. ఇందులో భాగంగా సంకల్పయాత్రలో భాగంగా అదేవిధంగా అదే పిఎం విశ్వకర్మ యోజన దాదాపు ఒక్కొక్క అసెంబ్లీ నుంచి వెయ్యి మందిని స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళు వ్యాపారం చేసుకోవాలనుకున్న ఏదైనా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ఏదైనా వ్యాపారం చేసుకోవాలంటే దాదాపు లక్ష రూపాయలని ఐదు పర్సెంట్ వడ్డీతో ఈరోజు కల్పించడం జరుగుతుంది. అదే కాకుండా ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన హౌసింగ్ లోన్లు కూడా ఈరోజు హౌసింగ్లు కూడా ఇల్లు లేని వారికి ఇల్లు కల్పించడం కూడా ఈరోజు ఈ స్కీములో భాగంగా ఈ సంకల్పయాత్రలో భాగంగా జరుగుతుంది. యోజన పథకం కింద ఈరోజు భారతదేశం వ్యవసాయ ఆధారితమైనటువంటి దేశం, రైతులందరినీ ఆదుకునేదానికి భాగంగా ఈరోజు కిసాన్ యోజన కూడా ఈరోజు ఈరోజు మోడీ గారు కల్పించారు. వీటన్నిటిని కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ ద్వారా ఈరోజు ఈ రోజు నుంచి జరుగుతున్న కార్యక్రమాలు జనవరి తొమ్మిదో తారీఖు వరకు జరుగుతున్న నలభై మూడు లొకేషన్స్లో ప్రజలందరూ కూడా పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు దీన్ని వినియోగించుకొని రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సింది, దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భారత్, జై హింద్.